ప్రధాని వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవడంలో కానీ, ప్రధాని
దయచేసి ఎవరు సంతకం పెట్టరు.
లాస్ట్ 2
సభలో ఉండడం కానీ, మన రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాల గురించి కానీ, రావాల్సిన నిధుల గురించి కానీ, సమస్యల గురించి కానీ ఆ వేదిక మీద ఉండి క్వశ్చన్ చేసినటువంటి సందర్భాలు మీరు చెప్పండి. గతంలో సఖ్యతగా ఉన్నప్పుడు కాదు.
మీరు ఒక 10 సంవత్సరాలలో 8 సంవత్సరాల పాటు వాళ్ళ చుట్టూ తిరిగినాము, అడిగినాము, కేంద్రాన్ని గౌరవించినాము. వాళ్ళు కేర్ చేయలేదు, ఎక్కడ కూడా ఒక్కదాన్ని కూడా మా పట్టించుకోలేదు. కాబట్టి మేము గత 2 సంవత్సరాలుగా దూరం ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే అది గోడకేసిన సున్నంలాగా మనం ఎంత మొత్తుకున్నా అది మరి చెవిటోడు ముంగట శంకుదినట్టు అయింది కదా. కాబట్టే కేసీఆర్ గారు దూరం ఉన్నారు. ఇప్పుడు చూస్తున్నాము అలయ్ బలయ్ పెద్దన్న చిన్నన్న modi జోడీ అంతా ఇప్పుడు చూస్తున్నాం కదా.
అందుకే ప్రజలు దూరం పెట్టారు.
అది ఎన్ని రోజులు చూద్దాం అది కూడా. కాబట్టి వాళ్ళందరూ నక్సెస్ వాళ్ళిద్దరి మధ్యలో ఒక ఒప్పందం కుదిరింది, మమ్మల్ని ఖతం చేయాలని. ఖతం చేయడం మీ వల్ల కాదు. ఎందుకంటే తెలంగాణ ప్రజల కోసం అసలు తెలంగాణను తీసుకొచ్చిందే కేసీఆర్ కదా. ఇంకా 4 రోజులు అయితే ప్రజలకు కూడా వాస్తవాలు తెలుస్తాయి. తాత్కాలికంగా కొన్ని విషయాలలో డైవర్ట్ చేశారు వాళ్ళను, రేపు మభ్య పెట్టారు. పదే పదే ఏటీఎం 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 కాళేశ్వరం అని మీరు bjp వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఈ విధంగా ప్రజలను మభ్యపెట్టారు. రేపు తెలిస్తే కదా వాస్తవాలు ఏందనేది. మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇప్పటి వరకు అరెస్ట్ చేయకుండా ఉంటారా, కేసు పెట్టకుండా ఉంటారా? ఆధారాలు లేవు. తర్వాత ఎక్కడ జరగలేదు కదా, అక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్పండి. 80,000 కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టుకు 1,00,000 కోట్ల అవినీతి అని కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు. ఎట్లా సాధ్యమైందండి చెప్పండి, మీరు చెప్పండి. పెట్టిందే 80,000 83,000 కోట్లు, 1,00,000 కోట్ల అవినీతి అంటారు, ఏటీఎం అంటారు bjp వాళ్ళు. ఆ విధంగానే ఎన్నికలలో ప్రజలను తప్పుదో పట్టించి తాత్కాలికంగా లబ్ధి
కాళేశ్వరం ప్రాజెక్ట్ పూర్తయిందా అవ్వలేదా చెప్పండి ఒకసారి. కాళేశ్వరం ప్రాజెక్ట్ పూర్తయిందా అవ్వలేదా?
దాదాపుగా పూర్తయింది కదా. కొన్ని కొన్ని కాలువలు కాలేదు, కొన్ని కాలువలు తవ్వాలి, ఇరిగేషను.
దాదాపుగా కాదు, పూర్తయిందా పూర్తి కాలేదా? మరి ఎల్ఎన్టీకి ఏ విధంగా పూర్తయిందని చెప్పి సర్టిఫై ఇస్తారు?
ఇప్పుడు దాంట్లో కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డనే చూపిస్తూ కాళేశ్వరం కాళేశ్వరం అంటున్నారు.
ఆ 2 years ఏదైతే ఉంటుందో చేయడానికి దానికి కూడా ఎందుకు?
మేడిగడ్డ కాదమ్మా, దాంట్లో మల్లన్న సాగర్ ఉంది, ఇంకా 17 రిజర్వాయర్స్ ఉన్నాయి, టన్నెల్స్ ఉన్నాయి, పంప్ హౌజులు ఉన్నాయి.
పంప్ హౌస్లు ఉన్నాయి,
మరి అవన్నిటి కలిపెట్టిన ఖర్చు కదా అది. ఒక మేడిగడ్డకి ఎంత అయింది? 3-4 వేల కోట్ల రూపాయలు. మిగతా అంతా బెటర్ కదా. ఆ చిన్న ఏదో రిపేరింగ్ చేయకుండా దాన్ని అట్లా చూపిస్తూ చూసిరా కేసీఆర్ కూలిపోయే ప్రాజెక్ట్ కట్టిన చూపించడం కోసం వాళ్ళు ఆ విధంగా దాన్ని నానబెడుతున్నారు. కానీ రేపు నీళ్లు రాని రోజు రైతులు అడుగుతారు, నీళ్లు రేపు అవసరమైన రోజు అవునా రిపేరింగ్ చేసి ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇస్తలేవు? కేసీఆర్ తిన్నాడు అంటున్నారు, నువ్వేం చేస్తున్నావు? కాబట్టి అది నిలదీసే రోజు కూడా వస్తుంది. వాళ్ళు చేసినటువంటి బదనాం కారణంగా ఈరోజు మేము కొంత సెట్ బ్యాక్ అయినమాట వాస్తవం. పార్లమెంట్లో తిరిగి పుంజుకుంటాము. మీరు చూడండి, ఈ రెండు పార్టీలను కూడా నెట్టేసి కనీసం 7-8 స్థానాలు 100% గెలుస్తాం.
అంటే గతంలో కంటే ఒక సీట్ తక్కువ.
తాగొచ్చు అక్కడక్కడ ఇప్పుడు, ఎందుకంటే కొందరు పార్టీ మారిరు చేసారు కాబట్టి ఏదన్నా ఉంటే ఉండొచ్చు. కానీ డెఫినెట్గా
ఓకే, వాసుదేవరావు గారు, నిన్న కూడా మనం చూస్తున్నాం రెండు పార్టీలు కలిసి అలయబలయ చేసుకుంటున్నారు. ఒక నిమిషం నర్సయ్యగౌడ్ గారు, అలయబలయాలు చేసుకుంటున్నారు. కేంద్రం రాష్ట్రం అంటే కాంగ్రెస్ bjp మధ్య సంబంధం మళ్ళీ బట్టబయలైంది, ఏ విధంగా ఉంటున్నారో మనకి తెలుస్తుంది అనే కామెంట్స్ నిన్న కూడా మనకి kcr నుంచి వినిపించాయి. ఏమంటారు?
ఇక ఊసుపోని మాటలు చాలా చెప్తారమ్మా. ఎందుకంటే ఏమన్నా అర్థం ఉందా? దేశమంతా కూడా కొట్లాడుతుంది భారతీయ జనతా పార్టీ ముక్త కాంగ్రెస్ భారత్ గురించి, అవినీతి పాలన గురించి, కుటుంబ పాలన నుంచి. వీళ్ళు ఎన్ని చెప్పినా జనాలు కొంత అయితే అంత తెలివి తక్కువ ఎవరు ప్రజలు ఈ రోజు లేరు. ఎవరు ఎవరి కోసం పోటీ చేస్తున్నారు, ఎవరు ఎవరి ఎగనెస్ట్ పోటీ చేస్తున్నారు అందరూ తెలుసు. brs పార్టీ గతంలో కాంగ్రెస్ తో కలిసి పనిచేసిన మాట వాస్తవం. వాళ్ళతో అలయన్స్లు ఉన్నాయి, వాళ్ళ ప్రభుత్వంలోనే మంత్రిగా పనిచేసిన వాళ్ళు, మేం కాదు కదా. మేము ఎప్పుడైనా కాంగ్రెస్ తో పనిచేసామా లేదా brs తో పనిచేసామా? పనిచేసింది ఎవరు? brs కాంగ్రెస్ డైరెక్ట్ గానే అలయన్స్ ఉండే వాళ్ళు, దాంట్లో మంత్రి కూడా పనిచేసింది వాళ్ళు. వాళ్ళు ఏం చెప్తున్నారు చెప్ప, పాత మిత్రులు వాళ్ళు నోటుకు వచ్చింది మాట్లాడుతున్నారు. ఈ రోజు టెన్షన్ ఉన్నారు ఆయన, పాపం పెద్ద మనిషి, ఆల్రెడీ ఆరోగ్యం బాగలేదు, తొంటి ఇరిగింది, ఇంకా దైవానుగ్రహం వల్ల ఇంకేం పెద్ద ప్రమాదం జరగకుండా బయటపడ్డాడు ఆయన. ఎప్పటికైనా సరి చేసుకొని జాగ్రత్తగా ప్రజల గురించి ఆలోచిస్తే నర్సయ్య గౌడ్ గారు వారి
కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నిన్న ప్రధాని కూడా మాట్లాడుతున్నారు కదా ఆదిలాబాద్ సభలో వాసుదేవరావు గారు. కాళేశ్వరం ప్రాజెక్టులో గత ప్రభుత్వం అవినీతి చేసింది, ఇప్పుడు దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ అని.
అవునమ్మా,
కానీ గతంలో brs గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు, రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ ఉన్నప్పుడు, ప్రజా సంగ్రామ యాత్రలో భాగంగా పాదయాత్ర చేస్తున్నప్పుడు చేసిన కామెంట్స్ ఏంటండి? 1,00,000 కోట్ల అవినీతి అయిపోయింది. ఇదే కేంద్రం నుంచి సంబంధించి పెద్దలు వచ్చి బహిరంగ సభల్లో మాట్లాడుతూ ఇంత అవినీతి జరిగింది, ఏటీఎంలా మారిపోయింది కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పినటువంటి మాటలు వాస్తవమే కదా. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎందుకు కేంద్రం ఈ ప్రాజెక్టులో ఇంత అవినీతి జరిగినప్పుడు మీరు జాతీయ హోదా ఇవ్వడానికి కూడా అదే రీజన్ చూపిస్తా ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇవ్వకపోవడానికి రీజన్స్ ఇవి అని చెప్తున్నప్పుడు ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అనేది brs స్ట్రైట్ గా అటాక్ చేస్తోంది. ఆధారాలు లేవు కాబట్టి ఏం మాట్లాడలేకపోయారు, ఏమి ఎదురు చెప్పించలేకపోయారు.
ఏం పర్లేదమ్మా. ఇప్పుడు
జైలు వెళ్ళడం ఖాయమన్న నేతలు కూడా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా మారిపోయినటువంటి పరిస్థితి.
ముందుంది ముసళ్ళ పండగ, ఇల్లు అలకంగానే పండగ కాదు.
ఇంకెన్నాళ్ళు?
ఇప్పుడు ఇది రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు ఇంతకుముందు brs ప్రభుత్వం ఈ యొక్క ప్రాజెక్ట్ ని ఇంప్లిమెంట్ చేసింది, ఖర్చు పెట్టింది, అందరికీ తెలుసు అవినీతి జరిగిందని. అది 1,00,000 కోట్ల 99,999 కోట్లైనా, అంత లేదు 90,000 కోట్లైనా, ఇది పక్కన పెడితే అవినీతి జరిగింది అనేది ప్రపంచం మొత్తానికి తెలుసు. ఎందుకంటే చాలా తేలిగ్గా చెప్పేస్తున్నారు వారు. ఏ చిన్న మూడు 3 గడియలు మునిగిందని. ఎంత దుర్మార్గం! మన ఇల్లు కట్టుకున్నాము, దాంట్లో ఒక్క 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 పునాది కుంగినా కూడా ఆ ఇంట్లో ఉంటాం మనం అసలు. తర్వాత కొన్ని వేల లక్షల లక్షల ఎకరాలకి నీరందించే ఆయకట్టు ఎన్ని అసలు కనీసం 100-150 సంవత్సరాలు నిలబడాల్సిన ప్రాజెక్టు కట్టంగానే కుంగింది అంటే సరే 10 ఏళ్ళకి 20 ఏళ్ళకి ఏదైనా జరిగిందంటే జియోలాజికల్ మార్పులు జరిగి కింద ఏదైనా అనుకోని మనకి ఫోర్స్ మెజర్ అంటే మన బియాండ్ our capacity జరిగింది అనుకోవచ్చు. కానీ కట్టిన 3 నెలలకి పసుపు ఆరక ముందే, కాళ్ళకు రాసిన పసుపు ఆరక ముందే పాడైపోతే ప్రాజెక్టు, దాన్ని ఆ విధంగా మాట్లాడి ముందు దేవుడు అంటే ప్రజలుగా దేవుడు కూడా హర్షించడు. రెండోది, మీరు ఈ అవినీతి ఏదైతే జరిగింది అంటున్నారు, ఇప్పుడు మన మంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వారు వెళ్ళటం, అంతకుముందు వాళ్ళు వెళ్ళారు, మమ్మల్ని వెళ్ళలేదు, పోలీసులతో అడ్డం పెట్టారు. ఇప్పుడు వాళ్ళే ప్రభుత్వం వాళ్ళు వెళ్ళటం, నిశితంగా పరిశీలించడం, తర్వాత దానికి సంబంధించిన ఎంక్వైరీలు అన్ని చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో ఉంది బాల్. వాళ్ళు ఏ యాక్షన్ తీసుకోవచ్చు, తీసుకోకపోతే ఖచ్చితంగా, లేదంటే వాళ్ళు ఈడీకి రాస్తే, అంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని దర్యాప్తు చేయమంటే తప్పకుండా. ఎందుకంటే మేము రేపు పొద్దున్న దర్యాప్తు చేయగానే ఏమైంది, మళ్ళా మా మీద ఇది చేస్తున్నారు లేదా కేంద్ర ఎందుకంటే కాదమ్మా, డైరెక్ట్ గా తీసుకునే కొన్ని ఉంటే మా రిఫర్ చేయాల.
అందుకే న్యాయ విచారణకి వెళ్తున్నారు కదా.
ఇప్పుడు మొన్న కూడా చెప్పారు కదా,
న్యాయ విచారణకి వెళ్తుండడం కరెక్ట్ అయిన పనా కాదంటారా?
అదే వాళ్ళు మన అడగాలి కదా.
సిట్టింగ్ జడ్జ్ అన్నారు, కాదు రిటైర్డ్ జడ్జ్ అని చెప్పి చెప్పడం జరిగింది కోర్టు.
రాష్ట్ర
ఆ విధానం కరెక్ట్ అంటారా, లేదా కేంద్రానికి అప్పగించాలనడం కరెక్ట్ అంటారా?
చిత్తశుద్ధి ఉంటే కేంద్ర పని అప్పచెప్పమనండి, ఒక 6 నెలల్లోనో కూలంకుషంగా దాని మీద జరుగుతుంది. లేదంటారా వారు సిట్టింగ్ జడ్జి, మన న్యాయ వ్యవస్థ మీద జడ్జెస్ మీద ఇంకా మాకు పూర్తి నమ్మకం ఉంది, వారు ఒక సిట్టింగ్ జడ్జి మీద కూర్చోబెట్టి చేసినా కూడా ఏదైనా సరే తప్పకుండా అవినీతి బయటకు వస్తామ్మా, ఎవరు దాయలేరు దాన్ని. ఇప్పుడు దాన్ని ఎంత చేసినా సరే ఒక 5,000 10,000 అవినీతి తగ్గించడం తప్పితే అంతకు మించి దాన్ని ఎవరు ఆపలేడు. ఎందుకంటే ఇంకా చూస్తున్నాం ఇప్పుడు నీళ్లు వదిలితే పరిస్థితి ఏంటనేది. ఇప్పుడు మొన్న మళ్ళీ ఇంకో ఇంజనీర్ వచ్చారు, kcr గారు పెద్ద ఇంజనీర్ చిన్న ఇంజనీర్, కాఫర్ డ్యామ్ కట్టేస్తే చాలని. అసలు వీళ్ళు ఎక్కడ చదువుకున్నారు, ఏ స్కూల్ చదువుకున్నారు? అప్పుడు కూడా అంతే, ఏది మన కరోనా వచ్చినప్పుడు పారాసెటమాల్ అన్నారు. అసలు ఇట్లా నోటికి వచ్చి నేను చెప్పి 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 ప్రజలు ఒక పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తున్నా. ఇంకా ఈయన ఒక ఇంజనీర్ కొత్తగా తయారైండు కాఫర్ డ్యామ్ అని చెప్పి, వీరు ఒక ఇంపోర్టెడ్ క్యాండిడేట్, అమెరికాలో ఆయన ఏం చేశారో మనకు తెలియదు, ఆయన కాఫర్ డ్యామ్ అంటాడు ఆయన.
ఏమో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కమిటీని వేసింది కదా, మరి ఆ కమిటీ కూడా ఏం రిపోర్ట్ ఇస్తుందో చూడాలి కదా.
ఇట్లా అసలు
ఓకే, ఎస్ నర్సయ్య గౌడ్ గారు, మీ క్వశ్చన్ ఏంటండి?
అదే అసలు తర్వాత ఇదేదో మన
మేడం, నేను ఏమంటున్నా, ఇప్పటిదాకా ఈ kcr.